కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా ఎన్నికల కౌంటింగ్ గురించి మాట్లాడారు.
ఉదయం ఎనిమిది గంటలకి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. బ్యాలెట్ బాక్స్ లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా యాభై వరకు ఒక కట్టగట్టి అన్నింటినీ మళ్ళీ ఒక చోట చేస్తా ఉన్నారు. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికే ఆల్మోస్ట్ ఇప్పుడు ఐదో రౌండ్ కంప్లీట్ అయింది, వన్ అండ్ హాఫ్ అవర్ అయింది. అంటే మనం ఒక థర్టీ పర్సెంట్ అని అనుకుంటే ఇది కంప్లీట్ అయ్యేటప్పటికే ఇది takes almost three and half hours అయితే నేను అనుకుంటా ఉన్నాను. ఆల్మోస్ట్ క్వార్టర్ టు టెన్ అయింది. ఇది ఈ రకంగా కంటిన్యూ అయితే దాదాపు టూ ఓ క్లాక్ వరకు ఇదే అవుతుంది. లంచ్ తర్వాత కౌంటింగ్ ప్రారంభం.